పళనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహానికి ధూపదీపాల పూజ జరుగుతున్నప్పుడు అక్కడే ఉండండి. అలా ఉండటం వల్ల ఆ విగ్రహం నుండి వచ్చినటువంటి వాయువులు పీల్చి ఆరోగ్యపరంగా కూడా విశేషమైన ప్రయోజనాలను పొందవచ్చు. ఆరోగ్య ప్రాప్తికి కూడా పళనిలో సుబ్రహ్మణ్య దర్శనం అనేది ఎంతగానో సహకరిస్తుంది. అలాగే మీరు పళని క్షేత్రానికి వెళ్ళినప్పుడు పళని క్షేత్రంలో ముందుగా మీకు ఒక రాజగోపురం కనిపిస్తుంది. ఆ రాజగోపురం నుండి మీరు లోపలికి వెళితే మీకు వరవేల్ మండపం అనే పేరు కలిగినటువంటి మండపం కనిపిస్తుంది. ఆ మండపంలో సుందరమైనటువంటి కళా చిత్రాలు మీకు దర్శనమిస్తాయి. ఆ వరవేల్ మండపం దాటి ముందుకు వెళితే నవరంగ మండపము అనే పేరు కలిగినటువంటి మండపం కనిపిస్తుంది. ఈ నవరంగ మండపం దగ్గర చక్కగా ఆకర్షణీయంగా ఇద్దరు ద్వారపాలకులు 5.5 అడుగుల ఎత్తులో ఉన్నట్లుగా విగ్రహాలు అటు ఇటు ఏర్పాటు చేయబడి ఉంటాయి. అవి చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. స్వామివారి దర్శనం కోసం వెళ్ళినటువంటి భక్తులందరూ కూడా ఈ నవరంగ మండపంలోనే బారులు తీరి నిల్చొని ఉంటారని ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అలాగే మీరు పళని క్షేత్రానికి వెళ్ళేటప్పుడు కొండ ఎక్కటానికి క్రింది భాగంలోనే ఎడుంబన్ విగ్రహం ఉన్నటువంటి ఒక మందిరం ఉంటుంది. ఈ ఎడుంబన్నే ఇడుంబుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. స్వామివారు ఇడుంబుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించే సమయంలో అగస్త్య మహాముని కోరిక మేరకు మరణించినటువంటి ఇడుంబుడనే పేరు కలిగిన రాక్షసుణ్ణి తిరిగి బ్రతికిస్తారు. అలా బ్రతికించిన తర్వాత అగస్త్య మహాముని శిష్యుడైనటువంటి ఆ ఇడుంబుడు అనే పేరు కలిగిన రాక్షసుడు అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య భక్తుడిగా మారిపోతాడు. అందువల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆ రాక్షసుడిని అనుగ్రహించి తనను దర్శించటానికి వచ్చే భక్తులు ఎవరైనా సరే ముందుగానే నిన్ను కూడా దర్శిస్తారని ఇడుంబుడనే ఆ రాక్షసుడికి వరం ఇస్తాడు. అందువల్ల మీరు పళని క్షేత్రానికి వెళ్ళినప్పుడు పళనిలో సుబ్రహ్మణ్యుని దర్శనం చేయటానికి కొండ ఎక్కటానికి ముందే కొండ ప్రారంభంలో ఎడుంబన్ ఆలయం అని ఉంటుంది. ఆ ఎడుంబన్ ఆలయంలో ఇడుంబుణ్ణి దర్శనం చేసుకొని ఆ తర్వాత కొండ ఎక్కి పళనిలో ఉన్నటువంటి స్వామిని దర్శనం చేసుకోవాలి. ఈ పళని క్షేత్రంలో స్వామివారి రూపం ఎలా ఉంటుందంటే స్వామివారిని బాలసుబ్రహ్మణ్యం అనే పేరుతో పిలుస్తాం. ఆయన చిన్న బాలుడి రూపంలో పద్మాసనంలో కూర్చొని నెమలి సింహాసనం మీద భక్తులందరికీ దర్శనమిస్తాడు. చాలా చిన్న బాలుడిగా చిరునవ్వులు చిందిస్తూ ఒక పద్మాసనంలో అలా కూర్చొని నెమలి సింహాసనం మీద భక్తులందరికీ కూడా దర్శనమిస్తాడు. అలాగే ఎడుంబుడు అనే పేరు కలిగినటువంటి రాక్షసుడిని స్వామివారు తన చేతిలో ఉన్నటువంటి ఆయుధంతో చంపారు కాబట్టి దాన్నే దండం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఇక్కడ స్వామివారికి దండాయుధ పాణి అనే పేరు కూడా వచ్చింది. పళని క్షేత్రంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుని దండాయుధ పాణి అనే పేరుతో పిలుస్తారు.
చిన్నపిల్లలకి మొదటిసారిగా పాలు ఇచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చి ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకొని బిడ్డకు పాలిచ్చేటటువంటి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలాంటి మొక్కులు తీర్చుకునేటటువంటి ప్రత్యేకత కూడా ఈ పళని క్షేత్రానికి ఉన్నదని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అందువల్ల ప్రధానంగా స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ పళని క్షేత్రంలో స్వామి చిన్న బాలుడి రూపంలో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు. పళని అంటే పండు అనే అర్థం ఉంది కాబట్టి శివపార్వతులు కుమారస్వామినే ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన ఫలంగా వర్ణించారు. కాబట్టి జ్ఞానప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే, ప్రత్యేకంగా విద్యార్థులు విద్యారంగంలో అద్భుతంగా రాణించాలంటే పళని క్షేత్ర దర్శనం ఎంతగానో సహకరిస్తుంది. మీరు పళని క్షేత్రానికి వెళ్ళి మీ పిల్లలు ఒక్కసారైనా సరే స్వామిని దర్శించుకుంటే అమోఘమైన తెలివితేటలతో విద్యారంగంలో రాణిస్తారు. పోటీ పరీక్షలలో అత్యున్నత స్థాయిలో రాణించడానికి కూడా విద్యార్థులకు ఈ పళని క్షేత్రంలో ఉన్నటువంటి స్వామి దర్శనం ఎంతగానో సహకరిస్తుంది. క్షేత్ర దర్శనం చేయలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ మహిమలను శ్రవణం చేయటం ద్వారా కూడా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే స్వామివారి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో తమిళనాడులో మరొక అద్భుతమైనటువంటి క్షేత్రం తిరుప్పారకుండ్రం. ఈ తిరుప్పారకుండ్రానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు సూరపద్మాసురుడు అనే పేరు కలిగినటువంటి రాక్షసుణ్ణి, ఆ రాక్షసుడి అనుచరులను సంహరించిన తర్వాత తిరుచెందూరు క్షేత్రం నుండి ఈ తిరుప్పారకుండ్రం క్షేత్రానికే వచ్చారు. ఈ తిరుప్పారకుండ్రం క్షేత్రంలోనే దేవేంద్రుడు తన కుమార్తె అయినటువంటి దేవసేనను, అంటే షష్ఠీదేవినిచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వివాహం జరిపిస్తాడు. అందువల్ల వివాహం కావలసినటువంటి యువతీ యువకులు ఎవరైనా సరే వివాహపరమైనటువంటి దోషాలు ఉన్నట్లయితే, వివాహపరమైనటువంటి దోషాలు ఉండటం వల్ల వివాహం ఆలస్యమవుతూ ఉన్నట్లయితే, వివాహం నిశ్చయమైతే తిరుప్పారకుండ్రానికి వచ్చి వివాహం చేసుకుంటామని స్వామివారికి మొక్కుకుంటారు. అలా మొక్కుకోవటం వల్ల వివాహానికి ఎటువంటి ఆటంకాలున్నా సరే, సంబంధాలు చేతి వరకు వచ్చి జారిపోతున్నప్పుడు సంబంధాలు వెంటనే నిశ్చయం అవ్వాలంటే, కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందాలంటే తిరుప్పారకుండ్రానికి వచ్చి వివాహం చేసుకుంటామని చాలామంది మొక్కుకుంటారు. అలా మొక్కుకున్న తర్వాత వాళ్ళ కోరిక నెరవేరుతుంది. అప్పుడు ఆ యువతి యువకులు ఈ తిరుప్పారకుండ్రం క్షేత్రానికి వచ్చి స్వామి సన్నిధిలో వివాహం చేసుకుని స్వామివారికి మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. అందువల్ల వివాహాలు చేసుకోవటం అనేటటువంటి మొక్కుబళ్ళు తీర్చుకోవటానికి తమిళనాడులో ఉన్నటువంటి ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రం తిరుప్పారకుండ్రం ఎంతగానో ప్రసిద్ధి చెందిందని మనకి స్థల పురాణం తెలియజేస్తుంది. ఈ తిరుప్పారకుండ్రానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే, ఈ తిరుప్పారకుండ్రంలో శాపవశాత్తు చేపలుగా మారినటువంటి పరాశర మహర్షి కుమారులైనటువంటి వాళ్ళు ఈ తిరుప్పారకుండ్రంలో సుబ్రహ్మణ్యుణ్ణి దర్శనం చేసుకొని శాప విమోచనం పొందారు. అంతటి విశిష్టత ఈ తిరుప్పారకుండ్రం క్షేత్రానికి ఉంది. అందువల్ల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుప్పారకుండ్రాన్ని దర్శనం చేసుకోవటం లేదా తిరుప్పారకుండ్రం క్షేత్ర వైభవాన్ని శ్రవణం చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను పొందవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రరీత్యా కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి రెల్లుగడ్డి పొదల నుంచి ఆవిర్భవించిన సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటించాలి. ద్వాదశ రాశులలో జన్మించిన వాళ్ళు కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యుడిని ప్రత్యేకమైన విధి విధానాలతో పూజించాలి. కన్యా రాశిలో కానీ కన్యా లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే జాతక చక్రంలో రెండో స్థానంలో కానీ నాలుగో స్థానంలో కానీ 7, 8, 12 స్థానాల్లో కానీ కుజుడు ఉన్నట్లయితే ఆ కుజదోషం వల్ల సంభవించే ఇబ్బందుల నుంచి బయటపడటానికి సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటించాలి. కన్యా లగ్నంలో కానీ కన్యా రాశిలో కానీ జన్మించిన వాళ్ళు మీ జాతక చక్రంలో 12 స్థానాల్లో రెండో స్థానంలో రెండో ఇంట్లో కుజుడు ఉన్నట్లయితే ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి వరుసగా 2 మంగళవారాలు కానీ 2 శుక్రవారాలు కానీ ఒక పూట భోజనం చేయండి. అంటే పగలు భోజనం చేయకుండా రాత్రి భోజనం చేయండి. పగటిపూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటం దగ్గర ఆవు నెయ్యి పోసి 6 దీపాలు వెలిగించండి. అంటే 6 ప్రమిదలు సుబ్రహ్మణ్యుడి దగ్గర ఉంచి 6 నేతి దీపాలు వెలిగించండి. అలాగే అలా వెలిగించేటప్పుడు ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటించాలి. అదేంటంటే ఒక అరటాకు తీసుకొని ఆ అరటాకులో బియ్యం పోయండి. అలా బియ్యం పోసిన తర్వాత ఆ బియ్యం మీద ఈ ప్రమిదలను ఉంచండి. అలా ప్రమిదలను ఉంచిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంపెంగ పూలను సమర్పించండి. ఇలా చేస్తే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కన్యా రాశిలో కానీ కన్యా లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు ఎవరైనా మీ జాతక చక్రంలో ఉన్న 12 స్థానాల్లో రెండో స్థానంలో రెండో ఇంట్లో కుజుడు ఉంటే దానివల్ల కలిగే కుజదోషం నుండి బయటపడటానికి, ఆయుర్దాయాన్ని పెంపొందింపజేసుకోవటానికి వరుసగా 2 మంగళవారాలు కానీ 2 శుక్రవారాలు కానీ ఒక అరటి ఆకు తీసుకొని ఆ అరటి ఆకులో బియ్యం పోసి ఆ బియ్యం మీద 6 ప్రమిదలను ఉంచి ఆ 6 ప్రమిదల్లో కూడా ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించి సుబ్రహ్మణ్యుడి ముందు ఆ దీపాలు ఉంచండి, ఆ అరటాకును ఉంచండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్యుడికి సంపెంగ పూలు సమర్పించండి. ఇలా చేస్తే ఈ కుజదోష తీవ్రత నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కన్యా లగ్నంలో కానీ కన్యా రాశిలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో ఉన్న 12 స్థానాల్లో నాలుగో స్థానం నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల భూ సంబంధమైన గృహ సంబంధమైన సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఆ కుజదోషం నుండి బయటపడటానికి మంగళవారం రోజు దక్షిణామూర్తి చిత్రపటము, సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటము ఈ రెండింటిని పక్క పక్కనే ఉంచండి. అలా పక్క పక్కనే ఉంచి ఎర్రటి పుష్పాలతో తెల్లటి పుష్పాలతో దక్షిణామూర్తిని సుబ్రహ్మణ్యుణ్ణి పూజించండి. ఆ తర్వాత పరమాన్నం నివేదించండి. అలా నివేదించిన పరమాన్నం ఎవరైనా బ్రహ్మచారులకు అంటే వివాహం కానటువంటి పురుషులకు పంచిపెట్టండి. ఇలా చేస్తే నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోషం నుండి బయటపడవచ్చు. మంగళవారం పూట దక్షిణామూర్తి సుబ్రహ్మణ్యుడు ఈ రెండు చిత్రపటాలు పక్కపక్కనే ఉంచండి. ఎర్రటి పుష్పాలు తెల్లటి పుష్పాలతో పూజ చేయండి. పరమాన్నం నివేదించండి. ఆ పరమాన్నం బ్రహ్మచారులకు అంటే వివాహం కాని పురుషులకు పంచిపెట్టండి. ఇలా చేస్తే నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల భూ సంబంధ, కోర్టు సంబంధ, గృహ సంబంధమైన సమస్యలు ఉంటే వాటి నుంచి కన్యారాశి వాళ్ళు సులభంగా బయటపడతారు. అలాగే జాతక చక్రంలో ఉన్న 12 స్థానాల్లో 7, 8 స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోషం నుండి సులభంగా బయటపడటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వీలైనప్పుడల్లా మంగళవారం, శుక్రవారం చందనంతో పూజించండి. చందనం స్వామివారికి సమర్పిస్తూ ఎర్రటి పుష్పాలతో స్వామిని పూజిస్తే 7, 8 స్థానాల్లో కుజుడు ఉండటం వల్ల వివాహపరమైన దోషాలు, అపమృత్యు దోషాలు ఉన్నప్పుడు కన్యారాశి వాళ్ళు వాటి నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే జాతక చక్రంలో 12వ ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. దృష్టి దోషం, నరఘోష, అంతఃశత్రువులు, వృధా ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. వీటి నుంచి బయటపడటానికి 12వ ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు కన్యారాశిలో జన్మించిన వాళ్ళు దాని నుంచి సులభంగా బయటపడటం కోసం మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు చూసుకోండి. ఏ రోజైతే మీ జన్మ నక్షత్రం ఉంటుందో ఆ రోజు ఎక్కడైనా నదీ తీరానికి వెళ్ళండి, లేదా ఎక్కడైనా బావి దగ్గరకు వెళ్ళండి. నదీ తీరం దగ్గర కానీ బావి దగ్గరకు కానీ వెళ్ళండి, లేదా ఎక్కడైనా ఆవుల మంద ఉంటే ఆవుల మంద దగ్గరకు వెళ్ళండి. ఇవన్నీ కూడా వీలు కాని పక్షంలో సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి ఓం shanmukha య నమః అనేటటువంటి మంత్రాన్ని అక్కడ 21 సార్లు జపం చేయండి. వీలైతే బావి దగ్గరకి, లేదా నదీ తీరం దగ్గరికి, లేదా ఆవుల మంద ఉన్న ప్రాంతానికి, అది కూడా వీలు కాని పక్షంలో సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి 21 సార్లు ఓం shanmukha య నమః అని జపిస్తే కన్యా రాశిలో కానీ కన్యా లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో 12వ ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా కన్యా రాశి లేదా కన్యా లగ్నంలో జన్మించిన వాళ్ళు 2వ ఇంట్లో, 4వ ఇంట్లో, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటిస్తే వాటన్నిటి నుంచి సులభంగా బయటపడి ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుప్పారకుండ్రానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో, తిరుప్పారకుండ్రంలో స్వామివారు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తారో అలాగే తులారాశిలో లేదా తులా లగ్నంలో జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో కుజదోషం ఉన్నప్పుడు ఆ కుజదోషం నుంచి సులభంగా బయటపడటానికి ఎటువంటి విధి విధానాలు పాటించాలో తర్వాతి భాగంలో పరిశీలిద్దాం. సర్వం శ్రీ వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చరణార విందార్పణమస్తు. స్వస్తి.